లక్ష నూట ఎనిమిది కొబ్బరికాయలు, లక్ష రుద్రాక్షలు, లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన కార్యక్రమాలతో శ్రీ నారికేళ్ల సహిత రసలింగేశ్వర పాదరస maharudrabhishekam కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని వీక్షిద్దాం రండి.
నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకోండి. పార్వతీ పరమేశ్వరులు అన్యోన్య దంపతులు, అటువంటి కాదు మేడం గారు, అటువంటి దంపతులకి సుముహూర్తాలు చేసాం. నమస్కారం చేసుకోండి. అర్ధ కుంభార గోత్రోద్భవులు జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు, అలాగే మన ప్రసన్న కుమార్ గారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి దంపతులు, వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి అమ్మవారికి పసుపు కుంకుమ, పట్టు చీర, పట్టు రవిక సమర్పణ చేస్తున్నారు. సౌభాగ్య ద్రవ్యాలు పసుపు కుంకుమ, అలాగే పట్టు చీర, పట్టు రవిక సమర్పణ. పార్వతీ శంభో శంకర.
ఓం నమః శివాయ.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గ
న్యాయేన పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకాః సమస్తా సుఖినో భవంతు.
లోకాః సమస్తా సుఖినో భవంతు.
మహదాశీర్వచనం కుర్యాత్.
అమ్మవారి దగ్గరికి పసుపు కుంకుమ ఇవన్నీ కూడా నిశ్చితార్థం చేసుకోవడానికి వెళ్ళే మంత్రాలు చెప్తున్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
ఓం
ప్రసక్ష్మందాదిజసానస్య సఖ్యం అస్మాకమింద్ర ఉభయం సౌమ్యస్కాంగ సమర్యమా సంభగోధోరణి సంజాస్పత్య సుయమమస్తు దేవా చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. పరమశివ శర్మణో
పౌత్రాయ
భారతేశ్వర శర్మణ పుత్రాయ
పరమశివగోత్రోద్భవాయ
శ్రీ మల్లేశ్వర శరణే రాయ చతుస్సాగర
పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
కాశ్యపావత్సారై ప్రవత్రయార్ణీ ప్రవరాన్విత కాశ్యపసగోత్రస్య మంగళాచర శర్మణ పౌత్రే కాశ్యపసగోత్రోద్భవ
శ్రీ పార్వతీ దేవీ
దాదాబ్రూయ శ్రీమదాకాశ్యప సమర్పణం కరిష్యే.
రక్షాసూత్ర బందే బందే బన్నైవేద్యం
రక్షాసూత్రాధిదేవతాయై నమః. పంచోపచార పూజాం సమర్పయామి.
సమర్పయామి.
అమ్మవారికి సమర్పించేటువంటి రక్షాబంధన పుష్ప రూపంలో పూజా కార్యక్రమాన్ని చేశారు. అటువంటి పుష్పాన్ని మీ అందరికీ చూపిస్తున్నారు. మేళం, గట్టి మేళం. ఓం నక్షత్ర
సర్వేణ రక్ష.
కళాంబికా చ ఆ రక్షాబంధన మహోత్సవ
అపజితకర్మ కరిష్యే.
అయం గోర్చ సుగోర్చ ఆపపాద్యాః అస్మన్ కులే బ్రహ్మవర్చస్య.
విశ్వరూపభవ్యగాననిరంధర
ఇదం పాద్యం భవానీ సత్యానగన్యసనాతన
అంటే చూడరా, ఇప్పుడు కాళ్ళు కడుగుతున్నారు పెళ్లి కొడుకు గారు. మన ఇంటికి పెళ్లి కూతురు వారి ఇంటికి వచ్చేటప్పటికి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు, అర్ఘ్యం, అర్ఘ్యం
పరమన్నాద్యం వీర్యం
మధునామధవ్యేన పరమానాన్నాద్యేన వీర్యేణ పరమానామధవ్యాసారి
ఆచమనం దద్యా
నువ్వు చల్లే
మహాభూతాయ ప్రదర్శయే.
ఇక్కడికి కాళ్ళు కడిగి ఆ పరమేశ్వరుడికి పెండ్లి కుమారుడికి పట్టు వస్త్రాలు సమర్పణ చేసి కాళ్ళు కడిగినటువంటి జలాన్ని మనగట్ట చిన్నవాడైనా మనకి కుమారుని కూతుర్ని ఇచ్చి అల్లుడికి వివాహం చేసినప్పుడు ఎలాగైతే కాళ్ళు కడుగుని మనం శిరస్సు మీద పళ్ళెందుకు పెట్టుకోరు, శిరస్సు మీద ఎలాగైతే చల్లుతామో అలాగే కాళ్ళు కడిగినటువంటి జలాన్ని మీ అందరికీ కూడా ఇక్కడ వేదిక మీద ఉన్న భక్తులందరికీ కూడా చల్లుతున్నారు. నువ్వు చల్లుతావు నాన్న? పూతోడు చల్లు, పుష్పంతో చల్లు, ఎక్కువైపోతుంది అది. అదే వాటిలోనే చెప్తున్నారు. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. గోవులు బ్రాహ్మణులు అన్ని అందరినీ కూడా పూజించమని చెబుతున్నారు మన జగన్మోహన్ రెడ్డి గారు. దేవాలయాల్లో గోశాలలు, గోసంతతి, అలాగే ఎప్పుడో చల్లాకొండయ్య గారు రిపోర్టులు ఇచ్చినటువంటి రిపోర్టులు కాదని రాజశేఖర రెడ్డి గారు అర్చకుడికి ఒక దీనబంధువుగా ఉండి అటువంటి రాజశేఖర్ గారు చేసినటువంటి దాన్ని ఇప్పుడు ధూపదీప నైవేద్యం స్కీమ్ కింద ఎంతో దినదిన ప్రవర్ధమానంగా అర్చకులకి ఎంతో మేలు చేసేటువంటి మహానుభావుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వారి గోత్రనామాలతోటి మన ప్రసన్న కుమార్ రెడ్డి గారి దంపతులు, అలాగే ఉప ముఖ్యమంత్రి వారి సాహచర్యంలో ఇటువంటి తలంబ్రాలు పోసేటువంటి పోయడంలో, రెండోసారి పోయడంలో పాడి పంటలు, గోవులు, పాడి పంటలు, భూమి, పాడి పంటలు దినదిన ప్రవర్ధమానం చెయ్యాలని రెండోసారి పోస్తున్నాం. మూడోసారి యజ్ఞో మే కామ సమృద్ధ్యతాం. ఇందాక మనం ఎంతో మహత్తరమైనటువంటి మూడు హోమకుండాల్లోనూ పూర్ణాహుతి బాబు అబ్బ కోళ్ళు చేశారు. చాలా రకాల ద్రవ్యాలు, మారేడు దళాలు, పుష్పాలు సుదర్శన హోమానికి, శివహోమానికి, అమ్మవారి హోమానికి ఇటువంటివన్నీ చేసాం. అవన్నీ ఏమైపోయాయి? భస్మం అయిపోయాయి. ఆ భస్మాన్ని మనం ధరించాం ఇందాక అగ్నిహోత్రం దగ్గర పూర్ణాహుతి చేసిన తర్వాత. అలాంటి యజ్ఞ యాగాది క్రతువులు దినదిన ప్రవర్తమానంగా ఆయన ఉన్నంతకాలం ఇటువంటి యజ్ఞాలు మొన్న అక్కడ అమరావతిలో ఐదు రోజులు పంచాయతీ యాగం అన్నీ కూడా చేయించారు. అటువంటి విజయవాడ అమరావతి నుంచి అటువంటి కార్యక్రమాలు యజ్ఞోమే కామ సమర్థ్యత యజ్ఞ యాగాది క్రతువులు చేయమని మూడోసారి పోస్తున్నారు. ఇవన్నీ చెయ్యండి అని ప్రసాద్ గారు, మేము పవన్ కుమార్ గారు చెప్పారు. ఇంకో పవన్ శర్మ గారు డబ్బులు ఉండాలి కదా. నాలుగోసారి శ్రీయోమే కామ సమృద్ధ్యత, ధనం, శ్రీయం అంటే లక్ష్మి, లక్ష్మీ ప్రధానం కూడా ఇచ్చి ఈ దంపతులకి ఇక్కడున్న అందరికీ కూడా భక్త జనానికి అందరికీ కూడా శుభం కలగాలని ఈ తలంబ్రాక్షతలు పోసే కార్యక్రమాన్ని చేస్తున్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. బాబు
ఉమాపతే విశ్వరూప జ్ఞానదురంధర నువ్వు నాకేసి చూడు.
భవ్య
పాదయోః పాద్యం సమర్పయామి.
సమర్పయామి.
అర్ఘ్యం దాస్యామి దేవీ
సమర్పయామి.
అనివాటికులాధారమాయోగేంద్రసాధక
గ్రహణాచలయగ
ఆచమనీయం సమర్పయామి.
శ్రవణ
మహేంద్రుడు బ్రహ్మకడిగిన భాగం మేడం కాళ్ళు కడుగురా, నమస్కారం చేసుకోండి.
ఓం
ఆదిత్యాస్వాభుజం విశ్వేదేవ బృహస్పతిస్వాపరిష్టాదభుజంచ అషాఢాయ సమానాయ ప్రసన్నమేభే
చంద్రజాగతేన జగంహ
పాదాభిషేచనం పాదాభిషేచనం సమర్ప విరాజోష మంత్రయా విరాజో యమభక్తాయ
సమర్పయామి.
సమత్రం వప్రేణాభసాన్యానుభవం
హిరణ్యాసకన్నత్వా
దేవమలం ఓం అర్చత ప్రార్చత పంచి తీసి అలా చూపించు. కుంభాల గోత్రోద్భవులు జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు, అలాగే ఈ రోజు ఇక్కడ మన భూపాల గోత్రోద్భవులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి దంపతులు, కుటుంబ సభ్యులు, బంధువులు అందరూ కలిసి
పాదో ప్రక్షాళ్యాచమ్య ప్రాణానాయమ్య.
ఇప్పుడు స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో చిట్ట చివరిది పార్వతీ మల్లేశ్వర స్వామి వారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని చేస్తూ పాణిగ్రహణాక్షయ కర్మని అక్షతారోపణాక్షం కర్మ కరిష్యే. అక్షత ఆరోపణం, అక్షతారోపణం అంటే తలంబ్రాలు పోయుట. అటువంటి కార్యక్రమం ప్రారంభించడానికి ముందుగా ఇక్కడ సింహాసనాన్ని ఏర్పాటు చేసి ఆ సింహాసనం మీద పార్వతీ పరమేశ్వరులను కూర్చోబెట్టి ఆ సింహాసనానికి ధర్మము, జ్ఞానము, వైరాగ్యము, ఐశ్వర్యము, అలాగే అధర్మము, అజ్ఞానము, అవైరాగ్యము, అనైశ్వర్యము, అలాగే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, అలాగే వేదాలు నాలుగు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము. అటువంటి నామాల చేత ఆ నవరత్నమైనటువంటి ఖచ్చితమైనటువంటి సింహాసనాన్ని ఆరాధనా కార్యక్రమాన్ని చేసి ఇప్పుడు ఆ కార్యక్రమంలో వివాహ లీలా వినోదార్థం ఇప్పుడు వారు పార్వతీ పరమేశ్వరులు, మనం శాంతి కళ్యాణం చేయకపోయినా లక్ష్మీనారాయణులు కూడా ఆది దంపతులు. అలాగే శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రతి సంవత్సరం షష్ఠికి కానీ ముక్కోటి కానీ ఇప్పుడు కూడా కళ్యాణాలు చేయక్కర్లేదు, వారు వార్షిక కళ్యాణం చేస్తే చాలు, వారు దంపతులు. అటువంటి పార్వతీ పరమేశ్వరులకి ఒక లీలా వినోదంగా చేసుకుంటున్నాం స్వామి. ఇది మేము చే ప్రజామేక
మాతా మహారాజ్ఞీ की జగదాంబ విశ్వమాలిని మాతా కీ.
ద్వితీయ పర్యాయ
కామస్య వృత్తిమాస్యాన్నే భావయే
ఏయ్ పశవో మే కామస్య హర నమః పార్వతీ. తృతీయ పర్యాయ పూర్వోత్కృత శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిక్రమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స నక్షత్రే సా సంగ్రహే సా సోమేన క్రీతాకం శాంతి రస్తో ప్రజాపతి స్త్రీయాంగితా. దక్షిణానాం అగరవత్తులు తీసే
బాలు, కార్తీక్ బాలు ఇద్దరిటండి.
లేవండి, మీరు లేవండి. పైన దీపం చేతులు తుడుచుకోండి, దగ్గర రండి, కొంచెం తీసుకోండి, ఇద్దరు కూడా తీసుకోండి. తలంబ్రాక్షలు దండం పెట్టుకుని వచ్చి ఈ పాదాల మీద పోయండి. ఆ పళ్ళని తీయండి ఎదురు
కంకణం కట్టుకున్న వాళ్ళు దంపతులు మాత్రమే రండి. కంకణం కట్టుకున్న దంపతులు మాత్రమే దయచేసి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఉదయం ఎవరైతే గనక ఈ కార్యక్రమాన్ని సంకల్పం చేయాలి అని చెప్పి అనుకొని ప్రారంభించి, అసలుకి యజమాని అనేటువంటి ఆయన ఎలా ఉండాలి అంటే మా సార్ లాగే ఉండాలి. నిజానికంటే అందరం మా అమ్మ స్వామి నాలుగు గంటలకు రమ్మంటే కనుక చాలా మంది ఐదు గంటల దాకా కూడా మేము వెళ్ళేదాకా కూడా సిద్ధంగా ఉంటారు.
తుడుచుకోండి.
కానీ నాలుగు గంటలకు రమ్మంటే గట్టిమాలమయ్య.
లే దది
సర్కా
అవాదరదమృతేన మిత్రావరుణాసచేతే.
గురుగారు ఈయన
కూర్చోండి. దది మధు ఏమిటి దది
ఆచమ్య
నధిమధసకం స్పష్టంగాకం సేన వర్షీయ సావిధాయ మధువర్గ
పూర్తి చేసి మంగళసూత్ర ధారణ కూడా పూర్తి చేసి లాస్ట్ ఘట్టంలోకి వచ్చాం. ఏమిటయ్యా తలంబ్రాలు. ఇప్పుడు మనం అందరూ కూడా ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా ఈ స్ప్రేలు.
ఇదండి శివపార్వతుల కళ్యాణాన్ని అందరూ వీక్షించారు కదండి. శ్రీ నారికేళ్ల సహిత రసలింగేశ్వర పాదరస maharudrabhishekam కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది. చూస్తూనే ఉండండి మన హెచ్ఎన్ నైన్ టీవీ. మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.